Hi, hello, నమస్తే, welcome to Navata TV. ఈ రోజు మన ప్రత్యేక కథనంలో మరణించిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. మనిషి పుట్టుక చావు అనేది కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటుంది. మంచి కర్మలు చేస్తే స్వర్గలోకానికి, చెడు కర్మలు చేస్తే నరకలోకానికి వెళ్తారు అని గరుడ పురాణంలో వివరించారు. మనిషి మరణించాక ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, అసలు ఆత్మ ఎందుకు ఘోషిస్తుంది అనేటటువంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. garuda puranam వైష్ణవ ఆగమాలలో ఒకటి. ఇది మహర్షి వేద వ్యాసుడు రచించిన 18 పురాణాలలో ఇది ఒకటి. ఈ పురాణంలో ముఖ్యంగా మరణం, శవ సంస్కారాలు, పితృకర్మలు, ఆత్మ ప్రస్థానం గురించి విపులంగా వివరించబడింది. మరణం తర్వాత ఆత్మ ప్రస్థానం చూద్దాం. మరణ క్షణం మనిషి శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో యమదూతలు వస్తారు. జీవాత్మ శరీరాన్ని వదిలి బయటకు వచ్చిన వెంటనే కొత్త ప్రయాణం ప్రారంభమవుతుంది. తర్వాత ప్రాణవాయువుల నిష్క్రమణ. శరీరంలోని ప్రాణవాయువులన్నీ కూడా క్రమంగా నిష్క్రమిస్తాయి. మంచి పనులు చేసిన వారు సౌమ్యమైన దారిలో వెళ్తారు. పాపకార్యాలు చేసిన వారు భయంకరమైన దారిలో వెళ్ళవలసి ఉంటుంది. యమదూతల సహాయంతో ఆత్మను యమలోకానికి తీసుకువెళ్లడానికి యమదూతలు వస్తారు. పుణ్యాత్ములకు దివ్య రూపం కలిగిన దూతలు వస్తారు. పాపాత్ముల దగ్గరకు భయంకరమైన రూపంతో ఉన్న దూతలు వస్తారు. యమపురి ప్రయాణం చూద్దాం. శరీరాన్ని వదిలిన తర్వాత ఆత్మ 13వ రోజు నుండి ఒక సంవత్సరం వరకు యమలోక ప్రయాణం చేస్తుందని garuda puranam చెబుతోంది. ఈ ప్రయాణం చాలా కష్టమైనదిగా ఉంటుంది. అందుకే మన గరుడ పఠనం, పిండ ప్రదానం, శ్రాద్ధ కర్మలు చేస్తాము. ఆత్మకు ఆ ప్రయాణం సులభం కావడానికి ఇది దోహదపడుతుంది. చిత్రగుప్తుని ముందు ఆత్మను యమధర్మరాజు ముందుకు తీసుకువెళ్తారు. అక్కడ చిత్రగుప్తుడు ఆ వ్యక్తి చేసిన సత్కార్యాలు, దుష్కార్యాలు అన్ని చదివి వినిపిస్తాడు. పుణ్య పాప ఫలితాలు, పుణ్యకార్యాలు ఎక్కువైతే స్వర్గానికి తీసుకువెళ్తారు, పాపాలు ఎక్కువైతే నరక యాతనలకు పంపిస్తారు. ఈ రెండు మిశ్రమంగా ఉంటే దానికి తగిన ఫలితాన్ని కూడా అనుభవింపజేస్తారు. అయితే మరణం తర్వాత ఆత్మకు చేయాల్సిన కర్మలేంటో చూద్దాం. అంత్యక్రియలు 10వ రోజు, 11వ రోజు, 12వ రోజు, 13వ రోజు కర్మలు, వార్షిక శ్రాద్ధం అంటే సంవత్సర కర్మ, ఇవన్నీ కూడా ఆత్మ సుఖంగా యమలోక ప్రస్థానం పూర్తి చేయడానికి అవసరం. చూశారు కదా, ఈ రోజు గరుడ పురాణాన్ని అనుసరించి మనిషి చనిపోయాక ఆత్మ ప్రయాణం. కాబట్టి జీవించి ఉన్నంత వరకు ఈర్ష్య ద్వేషాలతో కాకుండా ఆధ్యాత్మిక భావనతో 10 మందికి మంచి చేస్తూ ఉండాలి. అలాగే మనం చేసే ప్రతి పనికి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనిషికి భయపడకపోయినా కర్మకు భగవంతుడికి మాత్రం భయపడాలని పెద్దలు అంటారు. మరి ఇది ఇవాల్టి navata tv ప్రత్యేక కథనం. మరొక ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం.